కూడా చేపడుతున్నాము. ఈ చర్చలో మనతో పాటు మల్రెడ్డి రామరెడ్డి గారు, టీఎస్ఆర్డీసీకి సంబంధించిన చైర్మన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఇక బండి శ్రీనివాస్ గారు బీఆర్ఎస్ సీనియర్ నేత కూడా మనతో పాటు లైవ్లో ఇప్పటికే జాయిన్ అయ్యారు. ఇక అడ్వకేట్ ప్రభాకర్ గారు కూడా మనతో పాటు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నారు. మొదటగా చూస్తే మాత్రం మనము ఏదైతే కేసు నమోదైందో కేసు నమోదుకు సంబంధించి ప్రొసీజరు ఎప్పటికప్పుడు దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మనం అన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఓవైపు ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, మరోవైపు ఈడీ కూడా దీనికి సంబంధించిన కేసు తయారు చేసి ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఏం జరగబోతోంది, అసలు నిజంగానే ఇక్కడ అవినీతి జరిగిందా, కేవలం అలసత్వం మాత్రమే ఉందా, ప్రభుత్వం రెస్పాండ్ అవుతున్న నేపథ్యం ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చించే ప్రయత్నం ఒకసారి చేద్దాము. మనతో పాటు బండి శ్రీనివాస్ గారు, ప్రభాకర్ గారు, అలాగే మల్రెడ్డి రామరెడ్డి గారు ఉన్నారు. ఫస్ట్ ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్దాం. ప్రభాకర్ గారు, గుడ్ మార్నింగ్.
నమస్కారం. మీది మీ వీడియో అవపడతలేదు.
ఎస్ ఎస్ నా నా ఆడియో ఒకటే వినిపిస్తుంది మీకు, because నేను స్టూడియోలో నుంచి మీతో లైవ్లో ఉన్నా కాబట్టి.
అవునా? ఓకే ఓకే, చెప్పండి.
ఎస్ ప్రభాకర్ గారు, ఇక్కడ అంటే ఒక కీలకమైన అంశము, కేటీఆర్ ఒక వాదన వినిపిస్తున్నారు, ప్రభుత్వం మరో వాదన వినిపిస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం కేటీఆర్ చేస్తున్న వాదన కేవలం ఇది మొత్తం ప్రొసీజర్ ప్రకారమే వెళ్ళాము, కానీ రాష్ట్ర ప్రభుత్వము అత్యుత్సాహంతో ఈ కేసు నమోదులు కానివ్వండి ముందుకు వెళ్తుంది అన్న ఒక ఆరోపణ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే ఈ కేసు ఎఫ్ఐఆర్ని గమనించినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? నిజంగానే ప్రొసీజరల్ ల్యాబ్స్ని చూడాలా దీన్ని, లేకపోతే కరప్షన్కి సంబంధించిన ఛార్జెస్ కింద దీన్ని చూడాల్సి వస్తుందా? వెంటనే ఈడీ ఎంటర్ అవుతున్న నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది ఒక ప్రశ్న, ఎలా చూడాలంటారు?
వాస్తవంగా కేసుకు సంబంధించిన విషయానికి వస్తే కరప్షన్ జరిగిందనేది ప్రూవ్ చేసేటందుకు కేసు పెట్టబడింది. కేసు పెట్టినప్పుడు గవర్నర్ గారు కూడా కరప్షన్ యాంటీ కరప్షన్ యాక్ట్ ప్రకారం శాంక్షన్ కూడా ఇచ్చారు. కానీ ఒకటే ఒక చిన్న ల్యాబ్స్ ఏం జరిగిందంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి Lalitha Kumari versus state of U P అనే ఒక కేసు చాలా రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన కేసు రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది. దాంట్లో para one twenty sub para two లోపల చాలా కేటగిరికల్ గా ఏం చెప్పింది అని అంటే, మ్యాట్రిమోనియల్ విషయంలో కానీ, కమర్షియల్ విషయంలో కానీ, మెడికల్ నెగ్లిజెన్సీ విషయంలో కానీ, కరప్షన్స్ కేసు విషయంలో కానీ, అదేవిధంగా త్రీ మంత్స్ కనుక ముందు ఇన్సిడెంట్ జరిగి ఉంటే త్రీ మంత్స్ పీరియడ్ అయిపోతే ఈ ఐదు రకాల కేసుల లోపల ప్రిలిమినరీ ఎంక్వైరీ జరపకుండా కేసు రిజిస్ట్రేషన్ కావద్దు అని చెప్పేసి అని చెప్పింది.
రైట్.
అది ప్రెసిడెంట్ అయి కూర్చుంది దేశం లోపల, ఎందుకంటే రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీరు. దాన్ని ఆ గౌరవ సుప్రీంకోర్టు వివిధ తీర్పుల ద్వారా అప్హోల్డ్ చేస్తూ చరణ్ సింగ్ కేసులో కూడా చెప్పింది. ఆ ఒక్క మిస్టేక్ తప్ప ఇంకేం జరగలేదు అక్కడ.
Right.
అక్కడ ఒక్క ల్యాప్స్ ఇర్రెగ్యులారిటీ జరిగింది. అది రెండోది, భజన్ లాల్కు సంబంధించిన కేసు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ వర్తించదు. ప్రభుత్వం బీయింగ్ ఏ పబ్లిక్ ట్రస్టీ, ప్రభుత్వం అనేది ఒక ప్రజల యొక్క విశ్వాసాన్ని డెమోక్రటిక్ సెటప్ లో పొంది ప్రభుత్వం ప్రజలకు సంబంధించిన అధికారాన్ని సద్వినియోగం చేయాల్సిన బాధ్యత ఉంది. దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ప్రకారం ప్రభుత్వ నిధులు మాత్రము సమగ్రంగా ఆ ప్రొసీజర్ను పాటిస్తూ ఖర్చు పెట్టాలి.
Yes.
కానీ అందుకు భిన్నంగా మనం గత పది సంవత్సరాల నుంచి చూసాం, వేలాది ఇక్కడ యాభై ఐదు కోట్లు, ఐదు వందల కోట్లు, వంద కోట్లు ఏమో కానీ వేలాది కోట్ల రూపాయల రూపాయలు ప్రభుత్వ ధనం ఎట్లా దుర్వినియోగం అయిందో చూసాం. ఏ ఒక్క సుప్రీంకోర్టు తీర్పును కూడా గత గవర్నమెంట్ అమలు చేయలేదు.
రైట్.
తెలుసు, నేను దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఒక రాజు లేకుండా గౌరవ హైకోర్టు లోపల పోరాటం చేశాము ఆ ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా. ఎర్రమంజిల్లు కూల్చుదామనే ప్రయత్నం చేస్తే ఏమి, లేకపోతే చెస్ట్ హాస్పిటల్ను కూల్చేసి సెక్రటరేట్ కడదాం అనుకుంటే ఏంది, లేకపోతే మంచిగున్న సెక్రటరేట్ ను కూలగొట్టి ఇది కడదాం అనుకుంటే ఏంది, అట్లనే చాలా ఫిఫ్టీ నైన్ జీవో ధరణి ఎన్నో విషయాల లోపల గత ప్రభుత్వం లోపల కాళేశ్వరం
అయితే ప్రభాకర్ గారు, ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ కానివ్వండి, కేటీఆర్ కానీ చెప్తున్నది ఏంటంటే
ఇవన్నీ విషయాల లోపల కూడా జరిగింది. కేసుకు సంబంధించిన విషయానికి వస్తే ఒక చిన్న ప్రొసీజర్ ల్యాప్స్ జరిగింది అంతే, మిగతాది మాత్రం ఇన్వెస్టిగేషన్ లో తేలుతుంది సమగ్రంగా ఎవరు అవినీతికి పాల్పడ్డారు.
ఎస్ ఈ రైట్. అయితే ఇక్కడ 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 కేటీఆర్ కేటీఆర్ వినిపిస్తున్న వాదన ఏంటంటే ఇందులో అవినీతికి అసలు తావే లేదు. ఎందుకంటే అంటే రెండు మూడు ఏవైతే ఛార్జెస్ మీరు చెప్ ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన ఛార్జెస్లో మొదటిది అది ఆన్గోయింగ్ స్కీమ్ కాబట్టి, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ కాబట్టి దీనికి ఏదైతే ఎలక్షన్ కమిషన్ సంబంధించిన ఏదైతే మాట్లాడుతున్నారో అది వర్తించే అవకాశం లేదు. ఎందుకంటే అంతకు ముందే నవంబర్లో కూడా, అంతకుముందు మేము ఫిబ్రవరిలో కూడా మేము దీనికి సంబంధించిన పేమెంట్స్ చేసాము, నవంబర్లో కూడా పేమెంట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు దీనికి ఎక్కడి నుంచి ఎలక్షన్ కోడ్ అన్నది అమల్లోకి వచ్చింది అన్నదాన్ని ఒక పాయింట్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. రెండోది ప్రొసీజరల్ ల్యాబ్స్కి సంబంధించి మేబీ ఉండొచ్చు, కానీ దానికి కూడా కొద్దిగా మీరు చూస్తే అక్కడ అర్జెన్సీ అడ్హాక్ సంబంధించి
అయితే ఆ బిజినెస్ రూల్స్ ను చాలా స్పష్టంగా వయలేట్ చేశారు. మీరు మీకు చూడు మీకు తెలుసు, కర్ణాటక లోపట సిద్ధరామయ్య కేసు లోపట చాలా స్పష్టంగా గవర్నర్ ఇచ్చిన శాంక్షన్ ను అక్కడ హైకోర్టు అప్హోల్డ్ చేసింది.
ఎస్
ప్రభుత్వము abuse of power, misuse of power చెయ్యకుండా ప్రభుత్వ ఒక ప్రొసీజర్ ఉంటది ప్రభుత్వానికి సంబంధించిన ధనాన్ని ఖర్చు పెట్టడం.
ఎస్
ఆ విధంగా కాకుండా భిన్నంగా ఖర్చు పెడితే అది ప్రజా ధనాన్ని దుర్
అంటే అసలు అసలు ఏసీబీ ఏసీబీ పరిధిలోకే ఈ కేసు రాదు అనేది ఇప్పుడు కేటీఆర్ వాదిస్తుంది.
ప్రభుత్వం యొక్క పవర్ను కూడా దుర్వినియోగం చేయడమే అవుతుంది.
అవునండి, ఏసీబీ పరిధిలోకే రాదు. ఒకవేళ సరే మీరు అనుకుంటే అవినీతి లేదా ప్రభుత్వ అధికారుల ఇన్వాల్వ్మెంట్ అన్నది దీంట్లో కనిపించాలి.
అది విచారణలో తేలుస్తుంది. అది అవినీతి జరిగిందా, జరిగితే ఏ మేరకు జరిగింది, అది డబ్బు తెలంగాణ హైకోర్టు తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఎవరికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది అనేది విచారణ తేలుతుంది. అందుకొరకే గౌరవ high court investigation may go on అని చెప్పింది.
ఎస్ ఎస్ ఒకసారి ఒకసారి నేను yes ఒకసారి మన మిగిలిన ప్యానలిస్టులు ఒకసారి నేను టచ్ చేసి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
Investigation may go on, but but one one వన్ వీక్ మాత్రమే స్టే ప్రొటెక్షన్ ఇస్తాం అరెస్ట్ కాకుండా అని అంటే ఒక పది రోజులకు ఇవ్వండి, ఒకవేళ కేసు ఆ రోజు లిస్ట్ అయిపోయి రీచ్ కాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని ఆ కోర్టును వాళ్ళు అభ్యర్థించడం ద్వారా పది రోజులకు పోయింది అది.
అవును, అంతే, థర్టీయత్ వరకు.
అయితే ఇన్వెస్టిగేషన్ మాత్రం మే గో ఆన్ అని చెప్పేసి, ఎందుకొరకు అని అంటే బిజినెస్ రూల్స్ ను చాలా స్పష్టంగా వయలేట్ చేసినట్టు గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేసింది.
అవును, ఎస్ ఎస్.